సబాత్ డే, విశ్రాంతి దినము, దేవుని ప్రజలకు దేవుడిచ్చిన ఒకే ఒక గుర్తు, the sign Sabbath day గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. బైబుల్ లేఖనాల ప్రకారం వారంలో ఏడవ దినమే విశ్రాంతి దినము. విశ్రాంతి దినమును ఎందుకు ఆచరించాలి? విశ్రాంతి దినమును ఆచరించడం అనేది ఒక సలహా కాదు, అది ఒక ఆజ్ఞ, దేవుని ఆజ్ఞ. అందుకే మనం ఆచరించాలి. విశ్రాంతి దినమును శనివారం రోజునే ఎందుకు ఆచరించాలి? ఎందుకంటే వారంలో ఏడవ రోజు శనివారం కాబట్టి. అందుకే విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించాలి. సో విశ్రాంతి దినము అసలు శనివారమా ఆదివారమా అని చాలామంది అడుగుతారు. అసలు ఆ ప్రశ్నే తప్పు. ఎలా అంటే, విశ్రాంతి దినం వారంలో ఏడవ దినము. ఏది ఏడవ దినమైతే దానిని విశ్రాంతి దినముగా ఆచరింపవలెను. ఏ వారం వస్తే ఆ వారం. కానీ శనివారం వచ్చింది కాబట్టి మనం శనివారం ఆచరించాలి. బైబుల్ లేఖనాల ప్రకారం విశ్రాంతి దినము దేవునికి మరియు ఆయన ప్రజలకు మధ్య గల ఒక గుర్తు. ఈ విషయాన్ని మనం క్లియర్గా కొన్ని వచనాల్లో చూడొచ్చు. నిర్గమకాండము 31వ అధ్యాయము 12 నుండి 18 వచనాలు జాగ్రత్తగా గమనించండి. అది నిత్య నిబంధన, నాకును ఇశ్రాయేలీలకు అది ఎల్లప్పుడూ గురుతయ్యుండును. ఏలైనగా 6 దినములు యావే భూమ్యాకాశములను సృజించి ఏడవ దినమున పని మాని విశ్రమించెనని చెప్పుము. మరియు ఆయన సీనాయి కొండ మీద మోషేతో మాటలాడుట చాలించిన తరువాత ఆయన తన శాసనములు గల 2 పలకలను, అనగా దేవుని వ్రేలితో రాయబడిన రాతి పలకలను అతనికిచ్చెను, మోషేకిచ్చెను. అలాగే యెహెజ్కేలు గ్రంథము 20వ అధ్యాయము 12వ వచనం, 38వ వచనం మనం జాగ్రత్తగా గమనిస్తే చూడండి, యావేనగు నేనే వారిని పవిత్రపరచువాడను అని వారు తెలుసుకున్నట్లు నాకును వారికి నీ మధ్య విశ్రాంతి దినము ఒక సూచనగా, ఒక గుర్తుగా నియమించితిని.
అలాగే 20వ వచనం, అలాగే 38వ వచనం కూడా సేమ్ చెప్తున్నాయి. కొత్త నిబంధన పుస్తకంలో ఉన్న మత్తయి సువార్త 24వ అధ్యాయం 20వ వచనంలో కూడా దీని గురించి రాయబడింది. అప్పుడు మహాశ్రమ కలుగును గనుక మీరు పారిపోవుట చలికాలమందైనను విశ్రాంతి దినమందైనను సంభవింపకుండవలనని ప్రార్థించుడి. సో విశ్రాంతి దినం గురించి యేసు ప్రభువారు కూడా చెప్పారు. అసలు విశ్రాంతి దినం అంటే ఏంటి? జాగ్రత్తగా గమనించండి. విశ్రాంతి దినం అంటే అది దేవుని ఆజ్ఞ, అది ఒక పరిశుద్ధ సమయం, అది ఆశీర్వదించబడిన సమయం, విశ్రాంతి తీసుకునే సమయం. దేవుని రాజ్యం అనే కంట్రీలో కార్మిక చట్టం అంటే లేబర్ చట్టం, ఆ రోజున వంట చేయడం మరియు క్లీనింగ్ చేయడం ఆపడం అనేది చేయాలి. అన్ని జీవనాధార పనులను అంటే జాబ్స్ను, ఉద్యోగాలను నిలిపివేయాలి. ఎప్పుడైనా అత్యవసర పరిస్థితుల్లో ఆ రోజున అందరికీ సహాయం చేయవచ్చు. ఇది దేవుని ప్రజలకు గుర్తు. ప్రతి పండుగ కూడా ఒక విశ్రాంతి దినమని లేఖనాలు చెప్తూ ఉన్నాయి. గమనించండి, నూతన నిబంధన ప్రకారం విశ్రాంతి దినము వేరే రోజునకు మార్చబడిందా? లేదు, లేనే లేదు. విశ్రాంతి దినము ఆదివారమునకు ఏమైనా మార్చబడిందా? లేదు. లేఖనాల్లో ఆదివారమునకు గూర్చిన ఆజ్ఞ లేనే లేదు విశ్రాంతి దినముగా మార్చినట్లు. ఓకే, స్పష్టంగా అందరూ జాగ్రత్తగా గమనించాలి. అయితే 4వ శతాబ్దంలో అంటే క్రీస్తు శకం 321లో రోమన్ క్యాథలిక్ క్రైస్తవులు అనేవారు విశ్రాంతి దినమును శనివారం నుండి ఆదివారంనకు మార్చారు. వాళ్ళు ఇప్పటికీ చెప్తారు మేమే మార్చాము, లేఖనాల్లో లేదు అని. అయితే తర్వాత వచ్చిన ప్రొటెస్టెంట్లు కూడా అంటే క్రైస్తవులు దాన్ని అలా కొనసాగించారు. అసలు విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమింపబడెను, కానీ మనుషులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు అని చాలామంది ఆర్గ్యూ చేస్తారు. దాని అసలు మీనింగ్ ఏంటంటే, ఆక్సిజన్ మనుషుల కొరకే నియమింపబడెను, కానీ మనుష్యులు ఆక్సిజన్ కొరకు నియమింపబడలేదు అని అర్థం చేసుకుంటే సులభమవుతుంది.
మార్కు సువార్త 2వ అధ్యాయం 28వ వచనం ప్రకారం మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడని చెప్పెను. మరి ప్రభు దినం ఏది? విశ్రాంతి దినమే కదా. గమనించండి, లేఖనాల ప్రకారం ఆరాధించుటకు, స్తుతించుటకు, ప్రార్థించుటకు, సువార్త ప్రకటించుటకు ప్రత్యేకముగా ఏ దినము నియమింపబడలేదండి. మీరు బైబిల్ మొదటి నుంచి చివరి వరకు చదవండి, తెలుసుకోండి. యాక్చువల్గా పాత నిబంధనకు కొత్త నిబంధనకు మధ్య సంబంధం తెలియని వారందరూ విశ్రాంతి దినము విషయంలో మోసపోతూ ఉన్నారు. ఇప్పటికి కూడా ఆదివారాన్ని విశ్రాంతి దినంగా పాటించే వాళ్ళు కూడా ఉన్నారు. జాగ్రత్త గమనించండి, ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపం వల్ల వచ్చు జీతము మరణము. విశ్రాంతి దినం అనేది ఒక ఆజ్ఞ అని అందరూ ఆలోచించండి. ప్రభు మిమ్ములను దీవించునుగాక.